ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మాలజంగం, మహేశ్వర కులస్తులకు కుల ధృవీకరణ పత్రాల జారీలో సమస్యలు తలెత్తుతుండటంతో ప్రభుత్వం చర్యలు తీసుకుని సమస్యను పరిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు విజ్ఞప్తి చేశారు. మాలజంగం మహేశ్వర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బషీర్బాగ్లో నిర్వహించిన సమావేశంలో వీహెచ్ పాల్గొన్నారు. మాలజంగం, మహేశ్వర కులస్తులకు న్యాయం జరిగేలా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రత్యేక చొరవ తీసుకోవాలని కోరారు. స్వాతంత్ర్యం వచ్చి ఏడు దశాబ్దాలైనా తమ కులాలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందడం లేదని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పార్శ్వా శ్యామరావు ఆవేదన వ్యక్తం చేశారు.
వారి దృష్టి మాపై మీద కూడా ఉండాలని ఇక్కడ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిందంటే మాకు న్యాయం జరుగుతలేదు, న్యాయం చేయమని కోరుతున్నారు కాబట్టి మీరు నిజమైన అన్యాయం జరుగుతుంది కాబట్టి మీకు న్యాయం జరిగే పరిస్థితి ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి భట్టి విక్రమార్క దీని మీద శ్రద్ధ వహించాలి. తొందరగా వీరికి అన్యాయాన్ని పక్కకు జరిపి న్యాయం చేయమని.